స్థలభవనాయ నమః. ఉదరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాలయాయ నమః. వక్షస్థలం పూజయామి. శంఖచక్రగదాసార్గపాణియే నమః. బాహుని పూజయామి. కంబుకంఠాయ నమః. కంఠ పూజయామి. పూర్ణేంద్ర వక్రాయ నమః. వక్రం పూజయామి. కుందకుంకుమదంతాయ నమః. దంతో పూజయామి. నాసాగ్రమౌతికాయ నమః. నాసికం పూజయామి. సూర్య చంద్రాగ్ని ధారిణే నమః. నేత్రే పూజయామి. సహస్రశిరసే నమః. శిరః పూజయామి. జ్ఞాన సరస్వత్యై నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఓం సరస్వత్యై నమః. అలా పూజ చేయండి అమ్మా. ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మవక్రాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకాధాత్రే నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం దివ్యాలంకారభూషితాయ నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వసుదాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాభోగాయ నమః. ఓం భారత్యే నమః. ఓం వామాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్యే నమః. ఓం చండికాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం బ్రహ్మే నమః. ఓం బ్రహ్మజ్ఞాన నైక సాధనాయ నమః. ఓం సౌదామన్యే నమః. ఓం సదామూర్తే నమః. ఓం సుభద్రాయ నమః. ఓం పద్మాలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్షే నమః. ఓం బ్రహ్మజ్ఞానాయ నమః. ఓం రూపిణ్యే నమః. ఓం శుంభాసుర ప్రభాదిన్యే నమః. ఓం సుపదాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం రక్తబీజ నిహాంత్రే నమః. చాముండాయ నమః. స్తుతాయ నమః. సౌమ్యాయ నమః. సురాసుర నమస్కృతాయ నమః. కాలరాత్రే నమః. కళాధరాయ నమః. రూప సౌభాగ్యదాన్యే నమః. వాగ్దేవ్యే నమః. విభూషితాయ నమః. కాంతాయ నమః. కామప్రదాయ నమః. వంద్యాయ నమః. విద్యాధర సుభూజితాయ నమః. శ్వేతాననాయ నమః. నీలాంబుజాయ నమః. చతుర్వర్గబలప్రదాయ నమః. చతుర్ నమః. నీలాంగంగాయ నమః. శ్రీప్రదాయ నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఆ పువ్వు వేసియండమ్మ. జ్ఞాన సరస్వత్యై నమః. నానావిధ పరిమ స్వామి కూడా పూజ చేస్తే ఒకేసారి ధూపదీప నైవేద్యం. సహస్రాక్ష సహస్రవాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం. నటరాస్వామినే నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఉదామృతత్వశేషానా యదన్నేనాతిరోహతి. నటరాస్వామినే నమః. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. ఏతావానస్య ఆగుతో నీళ్ళు చల్లండి. పురుషా పాదో సేహ భవాత్మనా తతో విశ్వం చక్రామతో సాధనానసనే అభి నటరాస్వామినే నమః. శుద్ధోదకస్థానం సమర్పయామి. తదే విశ్వతస్వామృష్ణియం భవావాజస్య సంగతే దరిక్రావరణో అకారిషం జిష్టోరస్య వాజినాః సురభి నౌముకాశితారిషతో శుక్రమసి యామి. తేన దేవాయ జంత సాధ్యార్షయస్సయే పరమం పవిత్రం ప్రజాపతే తత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజాః. నటరాజస్వామినే నమః. పురుషం జాతమగ్రతాః తేన దేవ ఐజంతా సాధ్యార్షయస్సయే తస్మాజ్జజ్ఞా సర్వహుతాః అరసస్సామాని జజ్ఞరే చందాగుంసి జజ్ఞరే తస్మాత్ యజుస్తస్మాదజాయత. శ్రీ నటరాజస్వామినే నమః. ఆభరణార్థే అలంకరణార్థే పుష్పై పూజయ బాహుభ్యామతతే నమః. యాతైషు శివతమా శివం బభోవతే తనోః శివాసరభ్యాయ తవతయా రుద్రమడయ యాతే. మీరు ఇచ్చేస్తుండండి పిల్లలు. యాతే రుద్ర శివాతనో ఘోరా పాపగా. ఫోటో తీస్తారా ఇలిగి? అమ్మా వేసినట్టు ఫోటో తీస్తారా అమ్మా? శివ నేను మధ్యలో మాట్లాడను, మంత్రం ఆపకూడదు. శివాసరవ్యాయాతవతయా నో రుద్రమడయ యాతే రుద్ర శివాతనో ఘోరా పాపగాసనే తయానస్తను వాసంతమయా గిరిశంతాభిషాకశే మాహిగుం జే పురుషం జగత్ శివేన వచసాత్వా గిరిసహస్రావదామసి యదాన సర్వమిజ్జగదక్ష వేసేయాలి. యదాన సర్వమిజ్జగదక్ష్మకం సమన ఇచ్చండి బాబు. అహీగుస్స సర్వాన్ జంబయం సర్వాస్ ఏతే మాగుం రుద్రాభిత దీక్షో త్రితా సహస్రశో వైశాఖం యాడీమా అసభ్యో వసస్పతి నీలగ్రీవో విలోహితా ఉతయనం మేడుచే అతో ఏ అస్య సత్వానో హంతేభ్యో కరన్నమా ప్రముంచ తన్మనస్వగం ఉభయోరాత్ని యోజ్యాం యాస్తదే అస్తైషవ పరిభుజ నమస్తే స్వాయుధాయాన తథాయ దృష్ణవే ఉపాభ్యామ తదే నమో బాహుభ్యాం తవ తన్మనే స్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుం నమో నమో. భవస్య హేచై జగదాంబతయే నమో నమో. సత్వనాంబతయే నమో నమః. నమః సహమానాయ నివ్యాధిన ఆవ్యాధినీ నాంబతయే నమో నమో. వంచతే పరివంచతే స్థాయంబతయే నమో నమో. ఉష్ణేశనే గిరిచరాయ కులింజానంబతయే నమో నమో. ఇస్మద్యోతన్వాపిభ్యస్సవ నమో నమో. ఆతన్భ్యస్సవ నమో నమో. స్వపద్య విద్యభ్యస్సవ నమో నమో. ఆసీనేభ్య శయానేభ్యస్సవ నమో నమో. సుభద్య పతిభ్యస్సవ నమో నమో. స్వేభ్యో అశ్వపతిభ్యస్సవ నమో నమః. ఓం నమో భవాయ చ రుద్రాయ చ నమః సర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ సిద్ధికంఠాయ చ నమో కపర్దినే సవ్యప్తకేశాయ చ నమో సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ ఫలాయ చ నమో బృహతే చ వర్షీయతే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో గ్రియాయ చ ప్రథమాయ చ నమో ఆసవే చ జిరాయ చ మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధిన్యాయ చ నమో శోభ్యాయ చ ప్రసర్యాయ చ నమో జామ్యాయ చ క్షేమ్యాయ చ నమో చేషుమదే చ నమః శిక్షాయ చ వేచధాయ చ నమః సుధాయ చ సుధన్వనే చ నమః సుఖ్యాయ చ పత్యాయ చ పర్ష్యాయ చ.
హర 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 నమ సోమాయ చ. మీరు కాయ కొట్టాలి. హర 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 నమ సోమాయ చ రుద్రాయ చ గ్రేవదాయ చ భూరేవదాయ చ నమో హంత్రే సనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయో వార్యాయ చ నమో ప్రార్థనా చోతర్యాయ చ నమో అతర్యాచలాద్యాయ చ నమః స్వచ్ఛాయ చ భైన్యాయ చ నమో హిరణ్యా ప్రపద్యాయ చ గేయాయ చ నమో కాశ్యాయ చ గుహరేష్యాయ చ వికిరద విలోహిత నమస్తేస్తు భగవాః యాస్తే అస్మిన్ హచ్చన్నవేంతరిక్షే భవాది నీలగ్రీవాసిదికంఠదా క్షమాచర నీలగ్రీవాసిదికంఠా జోగరుద్ధితాః ఏ భూతానామధిపతయో విసిక్కాసక్కమర్దినాः ఏ అన్యేషు వివిద్యంతి పాత్రేషు వివిధో జనానో ఏ పతాం పతరక్షైలవ్యదాः ఏ తీర్థాన్ని ప్రసరంతో సృగావంతో శంగినాः ఏ ఏదావస్య భూయాగం దశో రుద్రస్య వితస్థిరే తేషాగం సహస్రయోజనే ఆతు యో రుద్రాగ్నియోప్సి యవోషధేసు యో రుద్ర విశ్వాపమన భువనాం వివేశ రుద్రాయ నమో. ముర్వార్గమబంధనాత్ మృత్యోర్ముచ్యమృతాత్ యో రుద్రాగ్నియోప్సి యవోషధేసు యో రుద్ర విశ్వ భువనాం వివేశ రుద్రాయ నమోऽస్తు. ఓం నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో రుద్ర ప్రచోదయాతు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూత. ఓం సహస్రశీరుషా పురుషాః సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో వృత్వాచ్చ తిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానాः యదన్నేనాతిరోహతి. పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్భవదైత్పురుషాः పాదో శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషాः యజాతచ్చరిచ్చత పశ్చాత్ భూమిమతో పురాः యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమత పరిదయాः త్రిసప్త సమిధకృతాः దేవా యజ్ఞం తన్వానः అభద్రం పురుషం తేన దేవాయజంత సాధ్యార్షయస్సయే తస్మాద్యజ్ఞా సర్వాహుతాः అర్ససామాదజాయత తస్మాదస్మాజాయంత ఏకే చ భయాదదాः గావో హజజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతా జావయాः యత్పురుషం యదదుః కతిదావ్యకల్పయన్ముఖం గమసగో బాహు బాహూరూపాదాముచ్యాతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతాः పురు తదైసద్వైస్యాः ముఖాత్ ఇంద్రస్యాగ్నిస్య ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీత్ పద్యాం భూమిర్దశ స్తోత్రాత్ తదా లోకాగమకల్పయన్ వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమని రూపాన్ని విచిత్య ధీరాః నామాని కృత్వా భ్యోదనేదాస్తే ధాతా పురస్తాద్యముదాజహార శక్రప్రవిద్వామృతదస్సదస్రాः తమేవం విద్వాన్ అమృతేహ భవతి నాణ్యపంతా విద్యతే. వేయించండి. నాణ్యపంతా అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజాయంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి యోదసాः యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితాः పూర్వో యో దేవేభ్యో జాతాः నమో రుచాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మణ్యం జనయంత దేవాగ్రే బ్రువం పిల్లలతోనే దేవాగ్రే బ్రువం యస్వైవం బ్రాహ్మణో విద్యాత్ శ్రీసదే లక్ష్మీ సపత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాన్ని రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషానాం ద్రపదే శంచుదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునా స్వస్తిర్మానుషేభ్యః. రెండమ్మ వేగం రావాలి. స్వస్తిర్ శాంతి శాంతి. మీరు ఇక్కడ పూజ చేయండి. వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునా యవోషధేశయో రుద్రో విశ్వభువన వివేశ రుద్రాయ నమో అస్తు. శివలింగం కడిగిస్తే తెచ్చమ్మ. ఓం శాంతి శాంతి శాంతి. ఇవి తీర్థం ఇందులోకి తీసేయండి. ఎప్పుడు మీకు కావాలంటే అవసరం. పూర్వతదై సద్వైశ్యాః పద్యాగం శూద్రో జాయత నటరాస్వామినే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం. అమ్మ మీ దగ్గర ఉన్నటువంటి స్వీటు మూత తీయండి.
సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మీరు హారతి తీసుకోండి ముందు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అమ్మ అందరికీ అమ్మలాగా దూరం నుంచి తీసుకోండి హారతి. స్లోగెళ్ళమ్మ, స్లోగెళ్ళు. ఆనంద కర్పూరని ఇప్పుడు మీరు పువ్వులు పట్టుకొని నిలబడండి, అందరూ నిలబడతారు. మంత్రపుష్పం చెప్తాను. అమ్మ అందరూ పువ్వు పట్టుకొని నిలబడండి. హారతి తీసుకున్నాక పళ్ళెం పక్కన పెట్టుకొని పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై అగ్నేరాయతనం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. అసౌ వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యోమస్య తపదాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై అముస్య తపదాయతనం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యచ్చంద్ర య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ వేద యో భవతి. సంవత్సరో వా అపామాయతనం.